ప్రతి సంవత్సరం రామారావు గారి నాయకత్వంలో 18 తారీఖు జయంతి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రేరణ రావాలని ఒక వారం ముందుగానే రవీంద్రభారతిలో నిర్వహిస్తారు. అందరినీ కూడా సంప్రదించి అందరినీ కలిసి అందరూ రావాలని కోరి, ఎందుకంటే 18 నాడు ఎవరు వాళ్ళే చేసుకుంటారు కాబట్టి హైదరాబాద్ రాజధానిలో జరగాలని వారి ఆకాంక్ష ప్రకారంగా మమ్మల్ని అందరినీ అధికారం ఉన్నా లేకున్నా పిలిచి చేసే రామారావు మిత్రుడికి, సంఘాలకు నాయకులకు, ఈ సమావేశానికి ఇచ్చిన మీరందరూ కూడా, ఎందుకంటే చాలామంది పెద్ద సంఖ్య మనది, కానీ ఓపికగా సంఘం పట్ల ప్రేమతో ఇక్కడ వచ్చి కూర్చొని మీ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న పెద్దలు, మాజీ మంత్రి అన్నగారు ఇంతకుముందు చెప్పినట్టుగా తన ఎక్సైజ్ శాఖ మంత్రిగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా గీతా కార్మికుల సంక్షేమానికి కృషి చేసినటువంటి గౌరవ శ్రీనివాస్ గౌడ్ గారికి, భరత్ గారు రాజమండ్రి లోక్సభ సభ్యులుగా పనిచేసినటువంటి భరత్ గారికి, జోగి రమేష్ గారు మా యువజన కాంగ్రెస్ మిత్రుడు మాజీ మంత్రి గారికి, అదేవిధంగా గుత్తేదార్ గారికి, ప్రతాపన్న గారికి, మా నూతి శ్రీకాంత్ గారికి, బాలరాజు గారికి, విజయ్ కుమార్ గారికి, అంబాల నారాయణ గారికి, ఇంకా వివిధ సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలకు, మిగతా అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈరోజు సర్వాయి పాపన్న గారి స్ఫూర్తి, సర్వాయి పాపన్న గారు రాజ్యాధికారాన్ని లేదా విజయాల్ని సాధించి చరిత్రలో నిలవగలిగినాడంటే సర్వాయి పాపన్న సింగిల్గా కాకుండా ఆనాడు సమాజంలో ఉన్నటువంటి సామాజిక వర్గాలన్నింటినీ వెంటేసుకొని పోయి ముందుకు పోయినాడు కాబట్టి నాయకత్వం వహించగలిగినాడు. ఈ రోజు కూడా మనమంతా కూడా వేదిక మీద ఉన్నా, ముందున్నా, ఎక్కడున్నా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల దృష్ట్యా మిగతా వాళ్ళందరినీ కలుపుకొని ఆ యొక్క దిశలో అడుగుపెట్టేటువంటి ఒక ప్రయత్నం చేసినాడు. తప్పకుండా సర్వాయి పాపన్న యొక్క ఆశయాలను మనం ఆచరణలో తెచ్చిన వాళ్ళం అయితామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మనం తప్పకుండా సర్వాయి పాపన్న గారి ఆశయాలను ముందుకు తీసుకునే సందర్భంలో నేను ఈరోజు గుర్తుగా వృత్తికి సంబంధించి వృత్తిని కాపాడే విషయంలో కావచ్చు, దాని తర్వాత పెరుగుతున్నటువంటి పోటీ ప్రపంచంలో మన పిల్లలు విద్యను, ఉన్నత విద్యను అభ్యసించి ఎదగాలనేటువంటి ఆకాంక్ష కొద్ది కావచ్చు, లేదా మారుతున్న కాలానికి అనుగుణంగా ఉపాధి అవకాశాలను అది పరిశ్రమల ద్వారానా, ఉద్యోగం ద్వారానా, పోటీ ప్రపంచంలో ఏ విధంగా ఆర్థికంగా ఎదగడానికి ఆ ఉపాధి అవకాశాలు అంటే గతంలో ఒక వృత్తిపరంగా వ్యవసాయము మన వృత్తిపరకే పరిమితమైనటువంటి వ్యవస్థ నుంచి బయటికి వచ్చి అలా ఓపెన్ మార్కెట్లా మనం అన్ని రంగాల్లో ముందుండేటువంటి ఒక ప్రయత్నం కొనసాగుతూ ఉంది. అయినప్పటికీ ఆ ఎల్లవ తల్లి ఆశీర్వచనంతో వృత్తికి సంబంధించి సరే ఎవరన్నీ మాట్లాడుకున్నా నా ఆత్మసాక్షి, నాకు ఆ ఎల్లవ తల్లి ఎవరు అబద్ధం చెప్పినా ఎవరు ఏం చెప్పినా నేను తప్పకుండా ఏదైనా పొరపాటు ఉంటే సరిదిద్దుకుంటాం. కులపరంగా నాకు చెప్పే హక్కు ఉంది మీకు, నేను మీకు పరిష్కరించాల్సిన బాధ్యతల ఆ ఎల్లవ తల్లి ఆశీర్వచనంతో ఉన్నానని మాట మనం చేస్తా ఉన్నా.
తెలుసు, ప్రభుత్వంలో ఉంటే ఎట్లుంటుందో తెలుసు.